ఏపీలో అన్ని ప్రధాన పార్టీ అధినేతల రాజకీయ హడావిడి కొనసాగుతున్న క్రమంలో ఇప్పుడు జనసేనాని కూడా ఎన్నికల ప్రచారంలో బిజీ కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ సభల్లో పాల్గొనేందుకు ప్రణాళిక రూపొందించుకున్నారు. టీడీపీ జనసేన కూటమి తరపు నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పర్యటించాలని పవన్ కళ్యాణ్ ప్లాన్ చేసినట్టు సమాచారం. అందులో భాగంగానే ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి, అంటే రేపటి నుంచి ఉభయ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటన ప్రారంభం కాబోతోంది. మొదట ఉభయ గోదావరి ఉమ్మడి జిల్లాలో పవన్ కళ్యాణ్ పద్నాలుగవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు పర్యటించనున్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ తన ఎన్నికల ప్రచార వాహనమైన వారాహిని పక్కన పెట్టి ప్రత్యేక హెలికాప్టర్ వాడనున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. పవన్ కళ్యాణ్ ప్రచారంలో జోరు పెంచడం కోసమే హెలికాప్టర్ను వాడబోతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు పదిహేడవ తేదీన ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరితో సహా మరికొంతమంది బీజేపీ ముఖ్యనేతలు కూడా ఢిల్లీకి వెళ్లనున్నారు. అక్కడ టీడీపీతో పొత్తు విషయం చర్చించే అవకాశాలున్నట్టుగా సమాచారం. అప్పుడే టీడీపీతో బీజేపీ పొత్తులపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.